మీ ఊరు వెళ్తే మిరపేసాడంటే వాడి గుండె ధైర్యం ఖచ్చితంగా ఎక్కువ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్. యాభై వేల నుంచి లక్ష రూపాయలు ఖచ్చితంగా కూడా కలగాలి. ఇవాళ రోడ్డు మీద పడితే కింద పడితే అమ్మో వాయో అమ్మో అని చెప్పి సోషల్ మీడియాలో మనకి అనుకోవడం జరుగుతుందే తప్ప, ఇవాళ ఇంత ఇన్ని వేల మంది రైతులు రోడ్డు మీద పడుతుంటే ఎవడు కూడా జాలి చూపించే పరిస్థితి ఒక రైతుకు మాత్రమే లేదు తప్ప, కష్టపడి ఇంత డబ్బులు పెట్టి ఇంత గుండె ధైర్యంతో వేసి మన డబ్బులు మనం కలెక్ట్ చేసుకోలేకపోతే ఇంకెవరి కోసం వేయాలి, ఎందుకోసం కష్టపడాలి, ఉపయోగం ఏంటి? మన భూములు మనం కోల్పోవడం తప్ప అప్పులు చేసి ఇంకా ఉపయోగం ఏంటి, మనం సాధించింది ఏంది, తెచ్చుకున్నది ఏంది అనేది ప్రతి రైతు కూడా గమనించాల్సిన పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉంది. కాబట్టి హాయ్ అండి, నమస్తే నీ కమల్ని. ఈరోజు టాపిక్ వచ్చేసరికి మనకి మిరప ధరలో ఏదన్నా కదిలే అవకాశం ఉందా, exports వచ్చే అవకాశం ఉందా, సో ఎంతవరకు స్టాక్ వచ్చే అవకాశం ఉంటుంది, అంటే ఎప్పటి వరకు వచ్చే అవకాశం ఉంటుంది, అసలు పరిస్థితులు ఏంటి, ఎంత స్టాకు ఏ ఏరియా నుంచి వచ్చే అవకాశం ఉన్నది మనం ఒకసారి అయితే కనుక ఎస్టిమేషన్ వేసుకుందాం అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. దాంతోపాటు మనకి యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు కూడా గవర్నమెంట్లు ప్రతి రైతుకి మిరప వేసిన రైతుకి ఆర్థిక సాయం చేయాల్సిన బాధ్యత ఉంది. అయినప్పటికీ రైతులు కానీ అధికారులు కానీ ప్రభుత్వాలు కానీ ఎందుకు మొద్దు నిద్రపోతున్నాయి అనే దాని గురించి కూడా ఈ వీడియోలో క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. దాంతోపాటు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న ప్రతి రైతు కూడా సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి రైతు మిత్రుడు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఎందుకంటే ఇలాంటి కంటెంట్ ఏదో ఒక రోజు ఖచ్చితంగా కూడా పై స్థాయి అధికారులకు కూడా చేరే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో మనం ఫస్ట్ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే అసలు మనకి ఇప్పుడున్న పరిస్థితుల్లో స్టాక్ అనేది ఏ ఏరియా నుంచి వస్తుంది అనేది మనం మాట్లాడుకుందాం, ఎంతవరకు వచ్చే అవకాశం ఉంది అనేది కూడా మనం మాట్లాడుకుందాం. ఇప్పటికే చాలా వరకు కూడా రాయలసీమ ఏరియాలు అంటే కర్నూలు కానీ ఎమ్మిగనూరు కానీ ఆదోని ఏరియాలు కంప్లీట్గా మనకి అక్కడ కూడా తేజ వెరైటీలు పెట్టుకున్నప్పటికీ సూపర్ టెన్లు కానీ లేదంటే కనుక నాటు వెరైటీలు కానీ డబల్ ఫైవ్ త్రీ వన్ లాంటివి కానీ లేదంటే మనకి టూ జీరో ఫోర్ త్రీ సెగ్మెంట్లు కానీ, సో ఏ అయితే ముడత సెగ్మెంట్లు ఉన్నాయో అవి కూడా కంప్లీట్గా మనకి తారాస్థాయికి అంటే కంప్లీట్గా అయిపోయిన పరిస్థితి అయితే కనుక ఎక్కువగా కనిపిస్తుంది. వచ్చినా కానీ కొద్ది మోతాదులోనే తక్కువగా రావడం అయితే జరుగుతుంది ఎక్కడైతే మనకి రాయలసీమ ఏరియాలో. ఎందుకంటే ఫస్ట్ నల్లి తీవ్రత అనేది అటాక్ చేసింది ఏదైనా ఉంది అంటే ఖచ్చితంగా అది రాయలసీమ ఏరియా. ఎప్పుడైతే మనకి ఆ ఏరియాల నుంచి కంప్లీట్గా మనకి ఈ వారం పది రోజుల్లో చాలా వరకు కూడా ఇంకా తగ్గిపోయే పరిస్థితులు అయితే కనుక ఖచ్చితంగా ఉంది కాబట్టి ఆ ఏరియా నుంచి వచ్చే కాయలు చాలా వరకు కూడా తగ్గిపోయే పరిస్థితి అయితే కనుక కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ ఏరియా అంటే వినుకొండ ఏరియాలు కానీ ఎర్రగొండపాలెం ఏరియాల్లో ఖచ్చితంగా కూడా ఇక్కడ నుంచి మళ్ళీ అంటే కాయ మార్కెట్కి వచ్చే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది కాబట్టి అక్కడ తగ్గిన కాయల మందం ఖచ్చితంగా కూడా ఇక్కడ వినుకొండ ఏరియాల్లో కానీ, లేదంటే కనుక ఎర్రగొండపాలెం ఏరియాల్లో కానీ, ఒంగోలు ఏరియాలో పరిసర ప్రాంతాల్లో ఖచ్చితంగా అక్కడ తగ్గిన కాయ ఆ ప వారం రోజుల వరకు కూడా ఇక్కడ మళ్ళీ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ రాయలసీమలో తగ్గిన కాయ దాదాపు అక్కడ తగ్గినంత పర్సంటేజ్ మనకి ఖచ్చితంగా మనకి ఈ ఏరియా కవర్ చేయడం అయితే కనుక జరుగుతుంది. సో దాంతోపాటు ఇప్పుడు ఖమ్మం జిల్లాలు కానీ, వరంగల్ కానీ, దాంతోపాటు మహబాద్ కానీ ఈ ఏరియాలు కంపేర్ చేస్తే ఖచ్చితంగా కూడా ఇంకా పది పదిహేను రోజుల వరకు కూడా కళ్ళాల్లో ఉన్న కాయ మొత్తం కూడా మార్కెట్కి వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అంటే దాదాపు ఇంకా కూడా ఈ నెలాఖరు వరకు కూడా ఈ ఫ్లోటింగ్ అనేది ఎట్టి పరిస్థితుల్లో తగ్గకుండా మార్కెట్కి ఇదే స్థాయిలో ఖచ్చితంగా కూడా మార్కెట్కి వచ్చే అవకాశం ఉంటుంది. దీని తర్వాత అంటే ఫిబ్రవరి ఎండింగ్ నుంచి ఖచ్చితంగా కూడా ప్రతి ఏరియా నుంచి, ఎందుకంటే రాయలసీమ ఏరియా నుంచి తగ్గిపోతుంది, ఎర్రగొండపాలెం నుంచి కూడా మనకి నల్లి తీవ్రత ఎక్కువగా ఉండి వచ్చినా కానీ చాలా తక్కువ మోతాదులో మనకి రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ కొద్దిగా గుంటూరు ఏరియా పరిసర ప్రాంతాల్లో నుంచి కొంచెం పెరిగినప్పటికీ, ఎందుకంటే వీళ్ళు కొంచెం లేటుగా వేయడం జరుగుతుంది, దాంతోపాటు లేట్ కటింగ్ అయితే కనుక నడవడం అయితే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా ఇక్కడ ఒక పది శాతం మాత్రమే మనకి ఈ ఏరియాల నుంచి కొంచెం పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ ఉన్న చుట్టూ ఉన్న ఏరియాలు అంటే మిగతా పర్సంటేజ్ ఏపీలో కంపేర్ చేసినప్పుడు మిగతా ఎయిటీ పర్సెంట్ తగ్గిపోతే ఒక ఇరవై నుంచి ముప్పై శాతం వరకు కూడా మనకి గుంటూరు పరిసర ప్రాంతాల్లో కవర్ చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మార్చి ఫస్ట్ వీక్ ఖచ్చితంగా కూడా కాయ మార్కెట్కి అయితే కనుక ఖచ్చితంగా తగ్గే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది ఇప్పుడున్న ఫ్లోటింగ్తో కంపేర్ చేస్తే కాయలు మార్కెట్కి వచ్చేదాన్ని. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఖమ్మం ఏరియాలు కానీ, ఎమ్మిగి సారీ మన మహబాద్ కానీ, వరంగల్ కానీ, లేదంటే కనుక ఇంకా తెలంగాణ మొత్తం ఏరియాలతో కంపేర్ చేసినప్పుడు ఇప్పటికే చాలా వరకు కూడా వాళ్ళు స్ప్రేలు అనేది నిలిపివేయడం అయితే జరిగింది. దాంతోపాటు నల్లి తీవ్రతకి ఎక్కువగా మనకి దాడి చేయడం వల్ల అక్కడక్కడ కొన్ని తోటలు మాత్రమే కొంత మోతాదులో రెండో స్టెప్ కటింగ్కి వెళ్ళేసరికి తక్కువ మోతాదులో అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఈ సంవత్సరం మెయిన్గా కంపేర్ చేస్తే అంటే ఇంత కాయ ఇంత ఎర్లీగా రావడానికి మెయిన్ రీజన్ వచ్చేసరికి వాతావరణ పరిస్థితులు. మనకి ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా ఎక్కువగా మనకి మధ్యలో ఎప్పుడైతే నవంబర్ స్టేజ్లో ఖచ్చితంగా కూడా ఎక్కడో చోట తుఫాన్లు తగిలి అక్కడ నాలుగైదు రోజులు వర్షాలు పడినప్పుడు ఖచ్చితంగా మొక్క రికవరీ అవ్వడానికి నెల రోజుల టైం అనేది పట్టడం అయితే జరుగుతుంది. కానీ ఈ సంవత్సరం అలాంటి సిచ్యువేషన్ జరగలేదు. అది జరిగింది ఎప్పుడు? ఓన్లీ కూడా మొక్క స్టార్టింగ్లో ఉన్న స్టేజ్లో, అంటే మొక్క నాటిన టైంలోనే తుఫాను బట్టి అక్కడ ఆగిపోయిందే తప్ప మొక్క ఎప్పుడైతే కాపు పిందె మీద ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా మనకి తుఫాను తగిలి ఆ మొక్క నిలబడిపోవడం, గ్రోతింగ్ ఆగిపోవడం అలాంటి సమస్య అనేది ఈ సంవత్సరం అయితే కనుక చూడలేదు. కాబట్టి అందుకని విస్తీర్ణం తో పాటు కాయ కూడా మనకి తగ్గినప్పటికీ కూడా కాయ పెద్ద మోతాదులో అంటే మనకి ఇక్కడ ఏదైతే అక్కడ నిలబడాల్సిన టైంలో మనకి ఖచ్చితంగా అది పూత పింద మొత్తం కూడా కాపు సెట్ అయ్యి ఫస్ట్ స్టేజ్లో నుంచి కాయ అనేది విపరీతంగా రావడం అయితే జరుగుతుంది. దాని తర్వాత ఎప్పుడైతే నల్లి తాకిడి తగిలిందో, దాంతోపాటు ఎప్పుడైతే డిసెంబర్ నుంచి కనుక ఆ కాపు సెట్టింగ్లో ఎవరైతే ఉన్నారో చాలా వరకు కూడా అక్కడి నుంచి గదేయడం కాపు, లేదంటే కనుక మనకి పల్చటి కాపు, లేదంటే కనుక చాలా పొలాలు దెబ్బతినడం వల్ల ఇక్కడ నుంచి రెండో కోతలో ఖచ్చితంగా కూడా ప్రతి రైతుకి కూడా ఇప్పుడు వచ్చినంత ఇదైతే కనుక వచ్చే పరిస్థితులు అయితే కనుక ఖచ్చితంగా ఉండదు. గతంలో మనకి ఏంటంటే కోత కోసిన తర్వాత మళ్ళీ కూడా చాలా వరకు కూడా కాపు సెట్ అయ్యేది, అంటే కోసిన దానికంటే కూడా రెట్టింపు అయ్యేది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో అంత కాపు అయితే కనుక ఖచ్చితంగా సెట్ అవ్వట్లేదు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మనకి ఈ మంత్ ఎండింగ్ నుంచి కంప్లీట్గా మనకైతే కనుక కాయ అనేది మార్కెట్కి అయితే కనుక రావడం తగ్గిపోతుంది. అందుట్లో ఎలాంటి డౌటు లేదు, డోకా కూడా లేదు. సో దాంతోపాటు రైతులు ఇప్పటి వరకు తెచ్చిన అది ప్రతిదీ కూడా మనకి ఎవరు కూడా ఏసీల్లోకి డైవర్ట్ చేయట్లేదు. దాంతోపాటు లోకల్ బయర్లు అనేది కొనట్లేదు. యాక్చువల్గా ఏం చేస్తారు, లోకల్ బయర్లు కొనేసి ఫెర్టిలైజర్ షాపులు కూడా లాస్ట్ ఇయర్ ఏం చేశారంటే కొని పెట్టుకోవడం వల్ల చాలా తీవ్రంగా నష్టపోయారు. సో అంటే ఇరవై వేలు ఇరవై ఒక్క వెయ్యి అట్లా కొనేసి ఏసీల్లో పెట్టుకున్నారు, మన డబ్బులు మనం అప్పిచ్చాం కదా డబ్బులు వస్తాయని. సో ఈ సంవత్సరం ఆ పరిస్థితి లేదు. సో ఎటుకూడి రైతు దగ్గర నుంచి డైరెక్ట్గా మనకి మార్కెట్లోకే వస్తుంది కాబట్టి ఇంత పెద్ద మోతాదులో మనకి అయితే గనక ఖచ్చితంగా కూడా మనకి మార్కెట్లోకి అయితే గనక కాయ అయితే రావడం అయితే జరుగుతుంది. గత సంవత్సరం ఏసీల్లోకి వెళ్ళి దళారులు అంటే మధ్య మధ్యవర్తులు కొనుక్కొని ఏసీల్లో పెట్టుకున్నారు. సో ఈ సంవత్సరం ఆ పరిస్థితి లేదు, డైరెక్ట్గా రైతే రావడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఖచ్చితంగా ఈ మంత్ ఎండింగ్ వరకు కూడా అధికమైన ఫ్లోటింగ్తో టిక్కీలు అయితే కనుక మనకి మార్కెట్కి వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ విషయం ఏంటి అంటే మనకి ఇక్కడ చైనా చైనా బయర్లు అయితే కనుక రైతులు అంటే ఇక్కడ కొంతమేర చర్చలు జరుగుతున్నాయి అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే చైనాకి కూడా వాంటింగ్ ఉంది. సో అలాంటి పరిస్థితుల్లో మనకి ఇండియా నుంచి తక్కువ ధరలో ఇప్పుడు నడుస్తుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా కూడా మీకు కూడా ఉపయోగపడుతుంది అనే సంకేతాలు వాళ్ళ చెవు దగ్గరికి తీసుకెళ్ళడం అయితే కనుక జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా కూడా వాళ్ళు కూడా ఎంక్వైరీ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఏ ధరకు వస్తుంది, ఏ ప్రైస్కి దొరుకుతుంది, మనం ఏ ప్రైస్లో కనుక కొనుక్కుంటే మనకి కూడా ఉపయోగపడుతుందనే ఆలోచన అయితే వాళ్ళకు కూడా కలగడం అయితే జరిగింది. ఖచ్చితంగా రానున్న ఇరవై ముప్పై రోజుల్లో ఖచ్చితంగా ఎంతో కొంత వాళ్ళు కూడా కొనే అవకాశం ఉందని మనకి ఇంటర్నల్ గా తెలియడం అయితే కనుక జరుగుతుంది కాబట్టి సో ఖచ్చితంగా రెండు మూడు వేల రూపాయల వరకు కూడా ఏదైనా మార్చి దాటితే సో మార్చి దాటితే కనుక మార్చిలో కానీ ఏదన్నా కదిలే అవకాశం ఉంటుంది అనేది కొంతమంది అయితే కనుక తెలియజేయడం అయితే జరుగుతుంది. నాకు కూడా అదే నమ్మకం ఉంది. ఎందుకంటే ఈ ఫ్లోటింగ్ ఖచ్చితంగా తగ్గిన తర్వాత, సో ఇప్పటి వరకు కూడా కొనట్లేదా అంటే హండ్రెడ్ పర్సెంట్ కొంటున్నారు, కానీ తక్కువ ధరకి రైతును దోల్చుకునే విధంగా తక్కువ ధరకి కొనుక్కొని వాళ్ళ పొట్ట నింపుకుంటున్నారు. సో అంతేగాని ఇక్కడ కొనట్లేదు అనేది లేదు. లక్ష టిక్కులు వస్తే డెబ్బై వేలు ఎనభై వేలు దాదాపు సేల్ అయ్యే పరిస్థితికి అయితే కనుక ఖచ్చితంగా ఉంది. సో ఇంత అవసరం లేకపోతే ఖచ్చితంగా ఇంత భారీ స్థాయిలో కొనరు కదా. సో ఓన్లీ కూడా ఉన్న అవకాశాన్ని ఈ గత సంవత్సరంలో ఉన్న స్టాకులు ఉన్నాయి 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 అని చెప్పేసి చాలా వరకు కూడా భయపెట్టి లాక్కోవడం అయితే కనుక జరుగుతుంది. దాంతోపాటు ఇప్పటికే రేట్లు లేవు కదా, సో ఎంతో కొంత మన కూలీలకు కట్టాలి, అది కట్టాలని చెప్పి మనం అయితే కనుక అమ్ముకోవడం అయితే జరుగుతుంది. దా అది వాళ్ళకి ప్లస్ అయింది. సో దీనివల్ల ప్రతి రైతు కూడా మార్కెట్కి మాత్రమే కాయను తీసుకురావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా ఇదే కొనసాగుతుంది ఇంకా పదిహేను ఇరవై రోజుల వరకు. దాని తర్వాత ఏదన్నా చైనా వాళ్ళు మనకి కొంచెం పర్చేస్ చేయడం స్టార్ట్ చేశారంటే ఖచ్చితంగా ఒక రెండు మూడు వేల రూపాయల వరకు కూడా ధరలో వ్యత్యాసం ఉండే అవకాశం ఉంటుంది. దాంతోపాటు మనకి ముడతలు డబ్బీలు కానీ కడ్డీలు కానీ, దాంతోపాటు ఏదైతే నాటు వెరైటీలకు సంబంధించిన మటుకి కొంచెం ఈ లోపులోనే కొంచెం కదిలే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా కనిపిస్తున్న పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇప్పుడున్న పరిస్థితిలో ఏసీలో పెట్టుకోవాలంటే మీరు ఆల్రెడీ పాతకాయలు ఉన్నాయి అనుకుంటే ఇవి అవి అమ్మేసుకొని సో ఇవి పెట్టుకుంటే బెటరు. సో అంతేగాని అవి ఇవి కలిపి పెట్టుకున్నారంటే ఖచ్చితంగా కూడా మీరు మళ్ళీ ఏదన్నా ఆర్థికంగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు వెసులుబాటు ఉంది, సో ఇంతకంటే తక్కువ అయితే కొనరు అనే నమ్మకం ఉంది అనుకుంటే మాత్రమే ఏసీకి మూవ్ చేయండి. అంతేగాని మీకు బాగా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, సో ఏం చేద్దాము ఏంది అనేది అర్థం కాకుండా ఉన్న పరిస్థితిలో ఖచ్చితంగా కూడా ఏసీకి మూవ్ చేయొద్దు. ఓకేనా? సో ఇదండి ఓవరాల్గా అయితే కనుక ఇదే తీవ్రమైన స్థాయిలో ఖచ్చితంగా కూడా ఏ కాయలు మార్కెట్కి ఇంకొక ఇరవై నుంచి ముప్పై రోజుల లోపులో ఖచ్చితంగా వచ్చే ఈ మంత్ ఎండింగ్ వరకు కూడా వస్తుంది. మంత్ ఎండింగ్ నుంచి క్రమేపీ తగ్గుకుంటా రావడం అయితే కనుక జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి రైతులు, అధికారులు, ప్రభుత్వాలు, సో ఈ మూడు మొద్దు నిద్రపోతున్నాయా అంటే నన్ను అడిగితే నేను ఖచ్చితంగా అవునని అనుకుంటా. సో ఎందుకంటే రీజను, అడిగితే తప్ప అమ్మైనా అన్నం పెట్టదని చెప్పి మన చిన్నప్పటి నుంచి చెప్తా ఉంటారు. సో అలాంటి పరిస్థితుల్లో ఈ రోజుకి కూడా మనం ఎవరిని కూడా నాకు నష్టపోతున్న ఎకరానికి యాభై వేల నుంచి లక్ష రూపాయలు నష్టం వస్తుంది, సో నాకు ఓ గిట్టుబాటు అయ్యే విధంగా చూడండి అని చెప్పి ఒక ప్లకార్డు పట్టుకోవడం కానీ, లేదంటే కనుక ఒక అధికారుల్ని అడగడం కానీ, లేదంటే కనుక గవర్నమెంట్ స్థాయికి తీసుకువెళ్ళే విధంగా చేయడం కానీ ఏ ఒక్క మనిషి చేయలేదు. సో అలాంటి మనిషి ఎవరన్నా వెళ్తారు అనుకున్నా కానీ ఖచ్చితంగా గొర్రెలన్నా కానీ ముందెళ్తున్న గొర్రెని నమ్మి వెనక్కి వస్తే కానీ మన రైతులు మటుకి వెనకున్న గొర్రెని ముందున్న వెళ్తున్న గొర్రెని నమ్మి వెనకున్న గొర్రెలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అంటే ముందు వెళ్తున్న గొర్రెని నమ్ముతుంది కానీ వెనకున్న గొర్రె మీరు మటుకి ఎవరిని కూడా నమ్మరు. సో దీనివల్లే మనం ఖచ్చితంగా కూడా నష్టపోతున్నాం అనేది తెలుసుకోవాలి. దాంతోపాటు ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో, సో మన ఊర్లో వాళ్ళే మన రైతులే ఏమంటారు, వాడు వద్దంటే చెప్తే ఏం లేదు, వాడికి బాగా ఎక్కువైన డబ్బులు మిరపేశాడు, సో పోనీలే అసలు పదివేలు కాదు నాలుగు వేలకైనా కొన్నా కానీ హ్యాపీ అన్నట్టు ఉన్న రైతుల్లోనే వేయని రైతులకైతే కనుక ఈ అభిప్రాయం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో దాంతోపాటు మన రైతులకేమో గుండె ధైర్యం ఎక్కువ. సో మిరపేసాడంటే మూడు రోజులకి నల్లి వచ్చి తిరిగిపోయి అది ఏదైద్దా అనే భయం కూడా లేకుండా అంత ధైర్యంగా ఉన్న రైతు, ఎంత రైతు గుండె ధైర్యంగా ఉంటాడంటే మిరప రైతు సో మూడు రోజులకి తిరిగిపోద్ది, ఎకరానికి రెండు లక్షలన్నర ఖర్చు వస్తుంది, అయినా కానీ గుండె ధైర్యం చేసుకొని వేస్తాడు. సో ఎంత భయం లేనోడే మిరపేస్తాడు. భయం ఉన్నోడు ఊళ్ళో మీరు గమనించండి, మీ ఊరు వెళ్తే మిరపేసాడంటే వాడి గుండె ధైర్యం ఖచ్చితంగా ఎక్కువ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్. కానీ వచ్చి అడగడు ఎవరిని, ఎవరిని అడగడు. ఎందుకంటే నేను రెండు లక్షలన్నర పెట్టాను, దీనికి దిక్కెవరు మొక్కెవరు అనేది ఎవరిని అడగరు. ఎందుకంటే మనం జిఎస్టీ రూపంలో కానీ ట్యాక్స్ రూపంలో కానీ దాదాపు ఒక ఎకరానికి నలభై యాభై వేల రూపాయల వరకు కూడా గవర్నమెంట్కి చేరినప్పటికీ మనకి గతంలో లాగా కాదు. సో ఇప్పుడు ఖచ్చితంగా కూడా జిఎస్టీలు ఉన్నాయి కాబట్టి ఎంతో కొంత రైతులకి, రైతుల నుంచి కూడా ఆదాయం గవర్నమెంట్లకు చేరుతున్నాయి కాబట్టి ఇలాంటి పంటలకి ఎప్పుడన్నా ఆర్థికంగా నష్టపోతే ఖచ్చితంగా కూడా ఎంతో కొంత రైతుకు వెసులుబాటు కలగాలి. యాభై వేల నుంచి లక్ష రూపాయలు ఖచ్చితంగా కూడా కలగాలి. సో కలిగినప్పుడే ఖచ్చితంగా రైతు నిలబడతాడు. కానీ రై గవర్నమెంట్కి తెలియదు అది. ఎవరు చెప్తారు? అధికారులు చెప్పరు, రైతు మౌనంగా ఉంటాడు, పైన ఉన్న వాళ్ళకి తెలియదు. వాళ్ళు అదే పనిగా మనం చేసే వీడియోలో న్యూస్ ఛానల్స్ చూడరు కదా, ఎలా తెలుస్తుంది? ఎవరు ఇన్ఫార్మ్ చేస్తారు? రైతు సంఘాలే. ఎవరు మీకోసం నిలబడుతున్నారు? ఎవరు మాట్లాడుతున్నారు? ఎవడు మాట్లాడు. మనం మౌనంగా ఉంటాం, అధికారులు అసలు ఎవరు వచ్చి మాట్లాడరు. దాంతోపాటు గవర్నమెంట్కి తెలియనే తెలియదు. ఒకవేళ తెలిసినా కానీ కింద ఉన్న పరిస్థితులు అసలు క్లియర్ కట్గా అర్థం కావు. ఏమోలే మామూలుగా ఉందేమో చిన్న ప్రాబ్లం అనుకుంటారు. సో దాంట్లోకి వెళ్తే మనం ఎంతో కొంత మనం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నాయి గవర్నమెంట్లు అనుకుంటారే తప్ప ఎక్కడా కూడా నలిగిపోతున్న రైతుని కాపాడదామనే దృష్టి అయితే కనుక ఖచ్చితంగా లేదు. ఇవాళ రోడ్డు మీద పడితే కింద పడితే అమ్మో వాయో వామ్మో అని చెప్పి సోషల్ మీడియాలో మనకి అనుకోవడం జరుగుతుందే తప్ప ఇవాళ ఇంత ఇన్ని వేల మంది రైతులు రోడ్డు మీద పడుతుంటే ఎవడు కూడా జాలి చూపించే పరిస్థితి ఒక రైతుకు మాత్రమే లేదు తప్ప మిగతా అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. సో అది మనం ఇంత కష్టపడి ఇంత డబ్బులు పెట్టి ఇంత గుండె ధైర్యంతో వేసి మన డబ్బులు మనం కలెక్ట్ చేసుకోలేకపోతే ఇంకెవరి కోసం వేయాలి, ఎందుకోసం కష్టపడాలి, ఉపయోగం ఏంటి? మన భూములు మనం కోల్పోవడం తప్ప అప్పులు చేసి ఇంకా ఉపయోగం ఏంటి, మనం సాధించింది ఏంది, తెచ్చుకున్నది ఏంది అనేది ప్రతి రైతు కూడా గమనించాల్సిన పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఖచ్చితంగా ప్రతి రైతుకి కూడా క్రాప్ ఏదైతే మనం వేస్తారో ఆ క్రాప్ వేసిన దానికి ఖచ్చితంగా క్రాప్ ఇన్సూరెన్స్ అనేది ప్రతి రైతుకి, అది వాణిజ్య పంట అయినా లోకల్ పంట అయినా ఏ పంట అయినా కానీ ఖచ్చితంగా దాని ఎస్టిమేషన్ వేసి ఇంతవరకు కూడా పంట నష్టపోతే దీనికంటూ ఒక యూనియన్ ఉండి దీనికంటూ ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రతి గవర్నమెంట్కి, ఏపీ కానీ తెలంగాణ కానీ కర్ణాటక కానీ ఏ రాష్ట్రమైనా ఇండియాలో కానీ ఎక్కడైనా కానీ ఖచ్చితంగా ఉండాల్సిన బాధ్యత. ఎందుకంటే ఇవాళ మనకి ఎన్నో రకాల సోర్సులు ఉన్నాయి. సో మనం ఇత్తనాలు తీసుకున్నామంటే ఆ ఇత్తనాల కంపెనీ నుంచి ఇన్సూరెన్స్ పే చేసుకునే వెసులుబాటు కల్పించండి. ఎందుకంటే హైబ్రిడ్ వెరైటీలు తీసుకుంటున్నాం, నేను పది ప్యాకెట్లు తీసుకున్నా, దాని దగ్గర నుంచి నా దగ్గర నుంచే పదివేలు ఇత్తనాలతో పాటు కలిపి తీసుకో. తీసుకొని ఎలాంటి నష్టం జరిగినా, ఇత్తనం మొలవకపోయినా, ఇత్తనం పండకపోయినా, లేదంటే కనుక సరైన దిగుబడి రాకపోయినా కానీ నాకు ఆ డబ్బులు ఏదైతే నష్టపోయిన లక్ష రూపాయలు లక్షన్నర నాకు గనక ఇవ్వగలిగితే రైతు సంతోషంగా ఉంటాడు. సో దాంతోపాటు ప్రతి నెల అంటే మందులు కొట్టిన డబ్బుల్లో నుంచి వచ్చే జిఎస్టీ రూపంలో దాదాపు నలభై యాభై వేల రూపాయలు ప్రతి గవర్నమెంట్కి కూడా ముందడుగు వేస్తుంది మన గవర్నమెంట్, మన ప్రభుత్వాలు. కానీ మనకి ఎక్కడా కూడా ఈ సోర్స్ అనేది ఇది ఆలోచన తీసుకురావాలి, ఇది ఒక దారి చేయాలి దీన్ని, ఒక రైతులకి ఎలాంటి సమస్యలు ఎప్పుడూ రాకుండా. ఇప్పుడంటే వచ్చింది, సో దీనికంటూ ఎవడు మాట్లాడేవాడు లేడు. సో రేపొద్దున వస్తాయి, ఎన్ని సంవత్సరాలు ఇట్లా వెయిట్ చేస్తాము? ఎన్ని సంవత్సరాలు ఎవరు మాట్లాడకుండా మౌనంగా ఎన్ని సంవత్సరాలు ఉండగలుగుతాము? ఎన్ని సంవత్సరాలు దెబ్బలు తినగలుగుతాం? ఎన్ని సంవత్సరాలు నష్టపోగలుగుతాం? సో దీనికంటూ ఒక పరిష్కారం ఏది అనేది ఎవరు కూడా కనిపెట్టలేని, మాట్లాడలేని పరిస్థితిలో మనం కూడా ఒక రైతుగా మనం అందరం ఉన్నామనేది ప్రతి రైతు కూడా ఆలోచన చేసుకుంటే మాత్రమే ఖచ్చితంగా కూడా ఎంతో కొంత మనకి ప్రభుత్వాల దృష్టికి కానీ గవర్నమెంట్ అధికారుల దృష్టికి కానీ, నేను అయ్యా నేను ఇంత నష్టపోతున్నాను, నేను లక్ష నుంచి లక్షన్నర వరకు కూడా నష్టపోతున్నాను, సో అమ్మిన దాంట్లో డబ్బులు పెట్టుబడులు కూడా రావు అనే ఇన్ఫర్మేషను మనం ఖచ్చితంగా కూడా వాళ్ళకి అందించాల్సిన బాధ్యత ఉంది. సో ఎవరు కూడా మనం ఇంట్లో కూర్చుంటాము, సో వీడియోలు చూస్తాము, ఎవరిని అడిగితే మన ఊళ్ళో వాళ్ళు నవ్వుతారేమో అనే ఆలోచనే ఉందే తప్ప, సో వాళ్ళు ఏమనుకుంటారో వాడిని ఎవడేమన్నాడు మిరప అనే ఆలోచన మనం ఫీల్ అవుతా ఉన్నాం తప్ప ఇక్కడ ఖచ్చితంగా కూడా మనం తెలియజేసే పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా లేదు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మనం ఎంతో కొంత మార్పు రావాలి. క్రాప్ ఇన్సూరెన్స్ గురించి కూడా ఖచ్చితంగా కూడా మనకి అవేర్నెస్ రావాలి. గవర్నమెంట్లు కూడా క్రాప్ ఇన్సూరెన్స్ వాణిజ్య పంట అయినా మిరప లాంటి పంటలోనే ఒక లక్ష రూపాయలు కోల్పోతుంటే మనకి రైతు ఆదుకోలేకపోతే ఖచ్చితంగా కూడా దీని ప్రభావం కూడా ఖచ్చితంగా ఫ్యూచర్లో ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. దాంతోపాటు మనకి నల్లి వచ్చిన టైంలో లక్ష రూపాయల వరకు కూడా, లక్ష లక్ష ఐదు వేల రూపాయల వరకు కూడా ఒక ఎకరానికి కొన్ని ఏరియాల్లో మన జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో అయితే, అంటే పోయిన వైసీపీ గవర్నమెంట్లో అయితే కనుక నల్లి వచ్చిన టైంలో కొంతమందికి మాత్రమే, కొన్ని మండలాలకు మాత్రమే వేయడం జరిగింది. దాని తర్వాత అదే మిగతా ఏరియాల్లో పడలేదు, కొన్ని ఏరియాల్లో పడినాయి. సో అలా ఒక యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు కనీసం ఎట్టి పరిస్థితుల్లో యాభై వేల నుంచి లక్ష రూపాయలు ప్రతి రైతు కూడా నష్టపోతున్నాడు. కాబట్టి ఖచ్చితంగా ఎంతో కొంత యాభై వేల నుంచి లక్ష లక్ష రూపాయల వరకు కూడా ప్రతి రైతుకి ఆర్థిక భరోసా గనక ఇక్కడ మిరప వేసిన రైతుకి చూపించగలిగితేనే మళ్ళీ కూడా ఈ రైతు నిలబడతాడు, ఈ వ్యవస్థ నిలబడుతుంది. సో ఎంత కాలం, సో ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా గడ్డు కాలం. సో ఇప్పటి వరకు కూడా మళ్ళీ ఒక ఏడెనిమిది సంవత్సరాల క్రితం చూసిన పరిస్థితుల కంటే కూడా భిన్నంగా తయారవని, సో ఈ పరిస్థితుల్లో ప్రతి రైతుకి ఒక యాభై వేల నుంచి లక్ష రూపాయలు ఖచ్చితంగా ఆర్థిక భరోసా అందించాలనేది నా ఇంటెన్షన్. సో మీ అభిప్రాయాన్ని కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో ప్రతి ఒక్క అధికారులకు లేదంటే గవర్నమెంట్ అధికారులకు కానీ లేదంటే ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. సో హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్లు ఒక యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు కూడా ఆర్థికంగా ప్రతి ఎకరానికి గనక డబ్బులు ఇవ్వగలిగితేనే ఈ వ్యవస్థలో ఉన్న రైతులు ఖచ్చితంగా నిలబడే అవకాశం ఉంటుంది అనేది నా అభిప్రాయం. మీ అభిప్రాయం అవునా కాదా అనేది తెలియజేసి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. Thank you. జై జవాన్, జై కిసాన్.